దేవుని నామం మనకు మహిమ కలుగును గాక మహాగణుడును మహోన్నతుడనైన ఘనమైన నామములో ఈ ఉదయకాలం కృపా వాగ్దానమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు పెరటి నా ప్రత్యేకమైన వందనాలు బాగున్నారా దేవుని యొక్క సన్నిధిలో గత రాత్రంతా దేవుడు చక్కటి విశ్రాంతిని కలుగ చేశారు మరియు ఉదయాన్ని మనకు అనుగ్రహించారు ఈ ఉదయాన్ని బట్టి దేవుని స్థుతించి ఉన్నారని నేను నమ్ముతున్నాను దేవుని యొక్క మాటల కొరకు ఎదురు చూస్తున్నారని నమ్ముతున్నాను దేవుని మాటలు దినము మని బలపరుస్తున్నాయి మళ్ళను ధైర్యపరుస్తున్నాయి ఎందుకంటే దేవుని వాక్యము మన బాధలో నెమ్మది కలిగించేది దేవుని వాక్యము మన త్రోవకు వెలుగై ఉండేది దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గము కాబట్టి దేవుని యొక్క వాక్యమని ఖడ్గమును పట్టుకొని దేవుని యొక్క సన్నిధిలో మనము ఈ దినం మనతో మాట్లాడుతున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం పరిశుద్ధ గ్రంథం నుంచి గ్రంథం నలభై ఐదవ అధ్యాయము రెండవ వచ్చిన నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాళము చేసేదను ఇత్తడి తలుపులను పగులుగొట్టేదను ఇనుప గడియలను వేరగా కొట్టేదను ఆమె దేవుడు మనతో ఈరోజు ఒక ప్రత్యేకమైన మాట మాట్లాడుతున్నాడు ఎందుకంటే మన ఎదుట ఉన్నటువంటి ప్రతి కార్యమును ఆయనను సఫలపరచడానికి మనకంటే ముందుగా మన ప్రయాణములో ఆయన తోడుగా ఉండి మన యొక్క చేస్తున్న ప్రతి పనిలో ఆయన హస్తము తోడుగా ఉండి ఇదిగో నీకంటే నేను ముందుగా వెళుతున్నాను ఈ దినమంతా కూడా నీకో నేనుంటానని ప్రభు ఒక వాగ్దానం చేస్తాడు వాగ్దానం చేస్తూ చేస్తూ ఆయన అంటున్నాడు నేను నీకు ముందుగా పోవచ్చు ఇదిగో మెట్టగానున్న స్థలములను సరాళము చేశాడు దేవుడి యొక్క ఆత్మ మళ్ళను ఎలా బలపరుస్తుందంటే ఆయన సరాళము చేసే దేవుడు సరిచేసే దేవుడు సమాధానపరిచే దేవుడు అంతేకాదు ఆయన కార్యములు అద్భుతాలు ఆశ్చర్యకార్యం ఎలాంటి అద్భుతాలంటే ఆయన చెప్తున్నాడు నేను నీకు ముందుగా పోతూ నీ మార్గము సరాళం చేస్తాను అంతేకాదు నీ ఎదుట ఇత్తడి తలుపులను ఇనుప గడియలను వెరగగొట్టేదని ప్రభు ఒక వాగ్దానం చేస్తాడు నువ్వు ఎంత భారంగా నువ్వు దేవుని సందులో కన్నీరు కారుస్తున్నావేమో ఒకవేళ చాలా వేదనతో నీ ఎదుటటువంటి బరువులు నీ ఎదుట బంధకాలు నీ ఎదుట మెట్ట సమస్యలు నీ ఎదుట శోధిస్తున్నటువంటి శోధనలను చూసి భయపడుతున్నావేమో పరిశుద్ధాత్మదేవుడు ఏదేనో నీతో మాట్లాడుతున్నాడు ఇదిగో నీకంటే నేను నీకు ముందుగా ప్రయాణం చేస్తున్నాను నువ్వు వెళ్ళే స్థలంలోకి నీకంటే నేను ముందుగా వెళ్తున్నాను నీవు అనుభవించే ప్రతి షోతలో నేను వాటిని తప్పించి సరళము చేస్తాను అంతేకాదు ఇత్తడి తలుపులో నేను పగల కొడతానని ప్రభు వాగ్దానం చేస్తాడు ఎందుకంటే ఆయన బిడ్డలను దేవుడు ఎప్పుడు సిగ్గుపరిచే దేవుడు కాదు ఆనాడు దేవుని పరిచర్య కొరకు పౌలు శీల దేవుని యొక్క వాక్యాన్ని బహుగా చాటిస్తున్నప్పుడు దేవుని పని విరువగా చేస్తున్నప్పుడు అక్కడి ప్రజలు వులును సెలను చెరసాల్లో బంధించి చాలా దెబ్బలు కొట్టి ఆ రాత్రంతో వారు దేవుని ఒక చెరసాలు బంధించబడిపోయినప్పుడు పౌనుశీలా చేసినది ఒకటి దేవుని స్థుతించారు దేవుని ప్రార్థన చేశారు వారి కీర్తనలు పాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆ స్థలంలోనికి వచ్చి వారున్న స్థలంలో ఒక భూకంపన కలగజేసి వారున్న చెరసాల యొక్క తలుపులను దేవుడు విడగొట్టాడు వారి యొక్క గడియలను దేవుడు పగలగొట్టాడు వెంటనే ఆ చెరసాల నాయకుడు ఆ చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలు దేవుని యొక్క మాటను విని దేవ చెల్లును చూసి భయపడి అయ్యలారా రక్షణ పొందడం మేమేమి చేయాలి అని వారు ప్రభు నామమును ఒప్పుకోవడం ప్రారంభించాడు ఎందుకంటే పౌల సేల కంటే ముందుగా పరిశుద్ధాత్మదేవుడు ఆ చెరసాలోనికి వెళ్ళాడు వారి కంటే ముందుగా అక్కడ దేవుని కార్యం ప్రారంభించడం దేవుడు మొదలు పెట్టాడు అక్కడ ఖైదీలుగా ఉన్న వారందరు బంధకాలను దేవుడి విడిపించాడు వారి గడియలను వెరగ్గొట్టాడు వారి సంఖ్యలను విడదీశాడు రక్షణ పొందే కార్యాన్ని దేవుడు చేశాడు కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మండి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఉన్నాడు నా ప్రయాణంలో ఉన్నాడు నా పనిలో ఉన్నాడు నా వ్యవసాయంలో ఉన్నాడు లేదా నేను చేస్తున్న ఉద్యోగంలో దేవుడు నాకు తోడుగా ఉన్నాడు నా ఎదుట ప్రతి చిన్న సమస్యను వేసే తొలగిస్తున్నాడని నమ్మి విశ్వసించి ప్రార్థించి విశ్వాసముతో ఈ వాగ్దానాన్ని అనేకసార్లు వింటూ అనేక షేర్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని అనేక మందికి పరిచయం చేస్తూ దేవుని సందులో ముందుకు వెళ్ళండి ఆనాడు పౌలు శైలల పక్షముగా ఉన్న దేవుడు నీతో కూడా ఉండి నీ యొక్క మార్గములను సరళం చేస్తాడు నీ ఎదుటైన బంధకాలను విడుదల చేస్తాడు నీ ఎదుటైన భారముల దేవుడు తొలగిస్తాడు అటువంటి కృప అటువంటి సమాధానము దేవుడు మీకు అందరికీ అనుగ్రహించి గాక ఆమె